అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు మన ఫామ్లో నాటుకోడి పేరెంట్ స్టాక్, ఇవన్నీ పేరెంట్ స్టాక్స్. ఇవైతే ఈ విధంగా ఉంటాయి. మన దగ్గర పేరెంట్ స్టాక్ ఈ విధంగా ఉంటాయి. మనకు దీంట్లో ఇట్లాంటి జాతి కోడి, తర్వాత ఇట్లా మీడియం సైజు కోళ్ళు, ఇవన్నీ కూడా మనకు తెలంగాణ నాటుకోడి ఈ విధంగా ఉంటాయి. మనకు పుంజులన్నీ కూడా జర ఇట్లా డబల్ బాడీలు, ఇట్లా మీడియం డబల్ బాడీ పెట్టెలు ఈ విధంగా ఉంటాయి. మనకు ఈ కుక్కుడుకు వచ్చిన కోళ్ళు అంటారు కదండి, ఇవన్నీ కూడా ఈ విధంగా బేర్ నెక్, నేకెడ్ నెక్ అంటారు ఇది. ఈ విధంగా కుక్కుడుకు వచ్చినవి ఇట్లా ఉంటాయండి. మన దగ్గర నాటుకోళ్ళు కుక్కుడుకు వచ్చినవి, ప్యూర్ నాటుకోడి కాబట్టి ఈ విధంగా మనకైతే కుక్కుడుకు వస్తుందండి. ఈ విధమైనటువంటి బ్రీడ్ మన దగ్గర అయితే మెయింటైన్ అవుతుంది. ఇట్లా డబల్ బాడీ పుంజులు ఉంటాయి. అదేవిధంగా ఈ విధంగా కుక్కుడుకు వచ్చిన కోళ్ళు మీకు చూపించడానికి అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతున్నది. నాటుకోళ్ళు ఈ విధమైనటువంటి బ్రీడ్ మన దగ్గర అయితే దొరుకుతుంది. ఇప్పుడు బయట కూడా తిరుగుతూ ఉన్నాయి. బయట కూడా ఓపెన్ రేంజ్లో తిరుగుతాయి బయట మాది ఫామ్లో. ఈ విధంగా మన తెలంగాణ నాటుకోడి, ఆంధ్ర నాటుకోడి మిక్స్లో మనకైతే మనం పిల్లలు సేల్ చేయడం జరుగుతుందండి. ఒక్కరోజు పిల్ల వచ్చేసి మనకు 60 రూపాయల లాగా మనం ఇవ్వడం జరుగుతున్నది. ఈ విధంగా కోళ్ళు అయితే మనకు ఉంటాయి. కుక్కుడుకు వచ్చిన కోళ్ళు ఈ విధంగా ఉంటాయి. ఇట్లా పుంజులు కూడా అన్నీ మనకి ఇట్లా డబల్ బాడీలు ఉంటాయి. పెట్టెలు కూడా ఇట్లా మన తెలంగాణ నాటు పెట్టెలు, తర్వాత ఆంధ్ర మిక్స్లో ఉంటాయి. ఈ విధంగా మన దగ్గర ఉన్న కోళ్ళన్నీ కూడా ఈ విధంగా కుక్కుడుకు వస్తాయండి. అంటే మళ్ళకు వీటికి మళ్ళీ గుడ్లు పెట్టి కూర్చోగలిగే కెపాసిటీ ఉంటుంది అన్నమాట వీటికి. ఈ విధంగా అయితే మనం మెయింటైన్ చేయడం జరుగుతుందండి మన పేరెంట్ స్టాక్ని. ఈ విధంగా జాతి కోళ్ళు, తెలంగాణ నాటుకోడి, తర్వాత ఆంధ్ర నాటుకోడి మిక్స్లో మీడియం సైజు పెట్టెలు, ఈ విధంగా అయితే మన పేరెంట్ స్టాక్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సప్లై చేయడం జరుగుతుందండి. ఇది వీడియో ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కావాల్సిన వాళ్ళకు ఉపయోగపడుతుంది, దయచేసి ఫార్వర్డ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, చేస్తే నేను రిప్లై ఇస్తాను. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా నాటుకోళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి బుక్ చేసుకోండి. ఏమైనా అడ్వాన్స్ పే చేసి బుక్ చేసుకున్నట్టయితే మీకు ఒక డేట్ చెప్తాను, హ్యాచింగ్ డేటు. ఆ డేట్ ప్రకారంగా మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. ఇవి మన పేరెంట్ స్టాక్ నుంచి వచ్చినటువంటి నాటుకోడి గుడ్లు. ఇగో ఈ సైజులో ఉంటాయి మనకు గుడ్లు. ఈ సైజులో ఉన్నటువంటి గుడ్లనే మనము ఇంక్యుబేటర్లో పెట్టడం జరుగుతుందండి. ఇది వీడియో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.